Hi viewers, welcome to Mega nine T V box office. నేను మీ జనని. విక్టరీ Venkatesh సంక్రాంతికి వస్తున్నామంటూ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ను సొంతం చేసుకున్నాడు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో సరికొత్త రికార్డ్ సెట్ చేశారు. అయితే ఇంతవరకు వెంకీ కొత్త సినిమాను అనౌన్స్ చేయలేదు. ఇక అక్కినేని అఖిల్ ఏజెంట్ సినిమాతో డిజాస్టర్ చూశాడు. ఈ సినిమా వచ్చి రెండు సంవత్సరాలు అయింది. ఇంతవరకు కొత్త సినిమాను ప్రకటించలేదు. అయితే senior hero Venky, young hero Akhil ఈ ఇద్దరి కొత్త సినిమాలకు లింక్ ఉంది అనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. ఇంతకీ ఈ ఇద్దరి సినిమాల తెర వెనుక ఏం జరిగింది? సంక్రాంతికి వస్తున్నాం సినిమా కంటే ముందుగానే Venkatesh కొన్ని కథలు విని ఫైనల్ చేశారు. అయితే సంక్రాంతికి వస్తున్నాం సినిమా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవ్వడంతో నెక్స్ట్ సినిమా ఎవరితో చేయాలి, ఏ జోనర్ సినిమా చేయాలి అనేది వెంకీ తేల్చుకోలేకపోతున్నాడట. ఇదిలా ఉంటే సామజవరగమన రైటర్స్ లో ఒకరైన నందు వెంకీ కోసం ఓ కథ రెడీ చేశాడట. ఆ కథను ఎప్పుడో ఫైనల్ చేశాడట వెంకీ. అయితే ఇప్పుడు కథను తీసుకొని వేరే డైరెక్టర్ తో ఈ సినిమా చేద్దామా అని అడిగితే నందు నో చెప్పాడట. ఇప్పుడు వెంకీ నెక్స్ట్ ప్రాజెక్ట్ ను ఏ డైరెక్టర్ తో చేయాలి అనే విషయంలో ఆలోచనలో పడ్డారని టాక్. ఇక వెంకీతో ప్రాజెక్ట్ సెట్ కాకపోవడంతో రైటర్ నందు అఖిల్ కోసం కథ రెడీ చేసి చెప్పాడట. ఆ కథ నచ్చడంతో అఖిల్ వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని తెలిసింది. అయితే వెంకీ కోసం అనుకున్న కథనే అఖిల్ కి చెప్పాడని టాక్ వినిపిస్తోంది. కానీ ఆ కథ వేరు, ఈ కథ వేరు అని సమాచారం. ప్రస్తుతం అఖిల్ వినరో భాగ్యము విష్ణు కథ దర్శకుడు మురళీకిషోర్ అబ్బూరుతో సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా కంప్లీట్ అయిన తర్వాత నందు డైరెక్షన్ లో అఖిల్ సినిమా స్టార్ట్ కానుందని తెలిసింది. ఈ చిత్రాన్ని శ్రీనివాస చిట్టూరి నిర్మించనున్నారు. ప్రస్తుతం స్క్రిప్ట్ వర్క్ జరుగుతోంది. త్వరలోనే పూర్తి వివరాలను అనౌన్స్ చేయనున్నారు. ఇలా రైటర్ నందు వెంకీతో సినిమా చేయాలనుకుంటే అఖిల్తో సెట్ కావడం విశేషం.